మనలో చాలామందికి తెలియని పిరికితనము, భయము, మొహమాటము, ఏదైనా సిచ్యుయేషన్ని ఫేస్ చేయాలి అంటే కనుక ఇబ్బంది పడటము, ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇలాంటి వాటికి మనం వాడుకోవాల్సింది ఒకటి ఉంటుందండి. చాలా తక్కువలోనే దొరుకుతాయి. బట్ వీటిల్లో కూడా ఏమవుతుందంటే ఎప్పుడైతే మనకి క్రేజ్ పెరుగుతుందో డూప్లికేట్స్ నార్మల్గా ఉంటున్నాయి, కొంచెం చూసుకోండి. ఆనిక్స్ అనేది ఒకటి ఉంటుందండి. ఆనిక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఆనిక్స్ అనేది మనిషికి నెగిటివ్ ఎనర్జీ వల్ల కలిగించేటటువంటి మైనస్లు అన్నీ క్లియర్ చేస్తుంది. సింపుల్గా అది మీరు మీ దగ్గర పెట్టుకోండి అంతే. హ్యాండ్ కర్చీఫ్లో పిన్ చేసి పెట్టుకోండి. అది ఎప్పుడు మీ దగ్గర ఉండేలా చూసుకోండి. మగవాళ్ళైతే పర్స్లో పెట్టుకోండి. కాకపోతే ఇది మరీ చిన్నపిల్లలకైతే వాడకూడదండి. అబౌవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు వాడుకోండి. అందులో బ్లాక్ కలర్లో ఉండే ఆనిక్స్ వెరీ పవర్ఫుల్ అండి. చెప్పలేం, మన చుట్టూ చాలా ఉంటాయి కాబట్టి మనము ఏదో ఒక మినిట్లో ఆ నెగిటివ్ ఎనర్జీకి తల వంచుతూ ఉంటాం కాబట్టి తెలుసో తెలియకుండాను ఈ లేనిపోని భయాలు, అనవసరమైన టెన్షన్స్, హార్ట్ బీట్ పెరిగిపోయినట్లు మనకు అనిపించటం, కంగారు పడిపోతూ ఉంటామండి. తెలీదు, స్థిమితంగా ఉండము. దీని వెనకాల వెళ్తే చాలా డెప్త్ ఉంటుంది కానీ అది మనకు అనవసరం లేదు. సింపుల్ సొల్యూషన్ ఏమిటి అంటే ఆనిక్స్ అండి. నాకు తెలిసి మరి పెద్ద కాస్ట్లు అయితే ఏమి ఉండవు. మంచి ఆనిక్స్ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. ఇది అందరూ వాడుకోవచ్చండి, కాకపోతే ఈ లక్షణాలు ఉండాలి. అర్థమైందండి? మనకి తెలియకుండా అనిపించడం, మైండ్లో ఒక రకమైనటువంటి నెగిటివ్ థాట్స్ వచ్చేసేయడం, వీటి నుంచి ఇది ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతుంది. ట్రై చేసి చూడండి, తప్పేం లేదు కదా.